mudu thummulu. మూఢమతి అనేవాడు ఒక కట్టెలు కొట్టేవాడి కొడుకు. తండ్రి చనిపోయాక కట్టెలు కొట్టే పని మూఢమతి పైన పడింది. వాడు గాడిదను తోలుకొని అడవికి వెళ్ళి ఒక చెట్టెక్కి తాను కూర్చున్న కొమ్మనే కొట్టసాగాడు. దారిపోయే పెద్ద మనిషి ఒకడు, ఆ కొమ్మ కొట్టకు, కింద పడిపోగలవు అన్నాడు. మూఢమతి లక్ష్య పెట్టక ఆ కొమ్మనే కొట్టి దానితో పాటు కింద పడ్డాడు. జరగబోయేది సరిగ్గా చెప్పిన ఆ మనిషి గొప్ప దైవజ్ఞుడని మూఢమతి పరిగెత్తి వెళ్ళి ఆ మనిషిని కలుసుకొని, అయ్యా, నేనెప్పుడు చచ్చిపోతాను అని అడిగాడు. వాడు మూఢుడని గ్రహించి ఆ మనిషి, నీ గాడిద 3 తుమ్ములు తుమ్మగానే పోతావు అని తన దారిన వెళ్ళిపోయాడు. తర్వాత మూఢమతి గాడిదను తోలుకొని ఇంటికి వస్తుంటే ఒక చోట చెత్త కుప్ప తగలబడుతున్నది. ఆ పొగ ముక్కుల్లోకి పోయి గాడిద తుమ్మింది. మూఢమతి భయపడి దాని ముక్కులకు తల మీద బట్ట చుట్టాడు. ఊపిరాడక గాడిద మళ్ళీ తుమ్మింది. మూఢమతి మరింత భయపడి దాని ముక్కులలో రాళ్ళు పెట్టాడు. ఆ కారణంగా గాడిద మరింత గట్టిగా తుమ్మింది. మూఢమతి భయంతో మూర్ఛపోయాడు. దారిన పోయేవాళ్ళు ముఖాన నీళ్లు చల్లి వాడికి స్పృహ తెప్పించారు. వాడు కళ్ళు తెరిచి, ఇది స్వర్గమా నరకమా అని అడిగాడు. వాడి కథ విని అందరూ నవ్వారు. జాగ్రత్త గలవాడు. ఒక గ్రామంలో రంగయ్య అనే బీదవాడికి మధ్య వయసు దాటుతూ ఉండగా ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు వెంకటప్ప. వెంకటప్పకు 12 ఏళ్లు నిండేసరికి అతని తండ్రికి పూర్తిగా శక్తి ఉడికిపోయింది. అంతేగాక కుటుంబాన్ని పోషించడానికి అమితంగా కష్టపడుతున్నాడు. 100 రూపాయల అప్పు కూడా ఉన్నది. ఈ సంగతి గ్రహించిన వెంకటప్ప తన తండ్రితో, ఇక నువ్వేమీ కష్టపడవద్దు, నేనే ఎక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించి తెస్తాను అని చెప్పి మరొక గ్రామానికి వెళ్ళి దొరికిన పని చేస్తూ డబ్బు సంపాదించసాగాడు. వెంకటప్పకు ఒక ముసల్ది తన ఇంట ఆశ్రయం ఇచ్చింది. వెంకటప్ప ఆమెకు అన్ని విధాలా సహాయపడుతూ తన సొంత ఇంట ఉంటున్నట్టే ఉంటున్నాడు. ఒకసారి ముసల్ది వెంకటప్పతో, నాయనా, కొత్తవాణ్ణి 3 సార్లు పరీక్షించిగానే నమ్మకూడదు. నేను నిన్ను అలాగే పరీక్షించాను. డబ్బు విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలి అన్నది. వెంకటప్ప తాను సంపాదించే కూలీ డబ్బులు ఒక ముంతలో వేసి దాని చూరులో దాచేవాడు. అప్పుడప్పుడు ముంతను దించి డబ్బులు లెక్కపెట్టి ఎంత పోగైనది ఎంచుకునేవాడు. ఒకసారి ముసలమ్మ తన కూతురు వద్దకు వెళ్ళింది. ఇంట్లో వెంకటప్ప ఒక్కడే ఉన్నాడు. అతను తన ముంతలో పోగైన డబ్బు లెక్కపెట్టి భోజనం చేయబోతూ ఉండగా బయట నుంచి, ఆకలి కాస్త అన్నం పెట్టు తల్లి అని ఎవరో దీనంగా కేక పెట్టారు. వెంకటప్ప ఆ బిచ్చగాడి మురికి జోలలో ఇంత అన్నం తెచ్చి వేశాడు.
బిచ్చగాడు అతనితో, అయ్యా, నేను ఊళ్ళ వెంబడి తిరిగే బిచ్చగాన్ని. ఈ రాత్రికి మీ వాసరాలో పడుకోనిస్తే తెల్లారి లేచి పోతాను అన్నాడు. వెంకటప్ప వాణ్ణి చూసి జాలిపడి సరేనన్నాడు. సరేనని అనేసిన తర్వాత అతనికి ముసలమ్మ చేసిన హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది. కొత్తవాణ్ణి 3 సార్లు పరీక్షించి గాని నమ్మరాదు. డబ్బు విషయంలో అసలు నమ్మరాదు. ఈ బిచ్చగాడు కొత్తవాడే మరి. వెంకటప్ప డబ్బు ముంతను వంటింట్లో ఒక మూల పెట్టి తలుపు బాగా మూసి తాను వచ్చి ముందు గదిలో పడుకున్నాడు. బయటి వాసరాలో పడుకున్నవాడు నిజంగా దొంగే. వాడి మురికి జోలి అడుగున దొంగిలించిన సొమ్ములున్నాయి. వెంకటప్ప ముంతలో డబ్బులు ఎంచిపోయటం చూసిన మీదటనే వాడు ఆకలి అని కేక పెట్టాడు. డబ్బు ముంత వంట ఇంట్లో వెంకటప్ప దాచడం కూడా వాడు గమనిస్తూనే ఉన్నాడు. అర్ధరాత్రి వేళ ఆ దొంగ లేచి ఇంటి వెనక్కు వెళ్ళి వంట ఇంటికి కన్నం పెట్టి లోపలికి ప్రవేశించాడు. లోపలికి దూరుతూ ఉండగానే వాడి కళ్ళకు ముక్కుకు ఘాటైన పొగ తగిలి తుమ్ములు రాసాగాయి. దగ్గు పట్టుకున్నది. వెంకటప్ప తాను పడుకోబోయే ముందు పొయ్యిలో మిరపతొక్కలు, కాడలు, ఇతర తుక్కు వేశాడు. వాటి పొగ ఇంటి నిండా కమ్ముకొని ఉన్నది. దొంగ చేసిన అలికిడికి వెంకటప్ప లేచి వంట ఇంట్లోకి వెళ్ళాడు. కన్నంలో నుంచి బయటికి జారుకుంటున్న దొంగ కాళ్ళు పట్టుకొని లోపలికి లాగి తాడుతో వాణ్ణి కట్టిపడేశాడు. తర్వాత నలుగురు వచ్చి చేరి దొంగను గ్రామాధికారికి అప్పగించారు. దొంగ జోలెలో ఊళ్ళో వాళ్ళ సొమ్ములు చాలా దొరికాయి. వాటిని పోగొట్టుకున్న వాళ్ళు వెంకటప్పకు తమ శక్తి కొద్దీ బహుమానాలిచ్చారు. ఈ బహుమానాలతో వెంకటప్ప తన తండ్రి చేసిన బాకీ తీర్చి సుఖంగా జీవించాడు. కథలు సమాప్తం.